అండి, welcome to Srilatha collections. Welcome అండి అందరికీ. ప్యూర్ 5 మెటల్ పంచలోహంలో అన్పాలిష్డ్ తాబేలు రింగ్స్, పాలిష్ లేకుండా తాబేలు రింగ్స్. రింగ్స్ అయితే ఏవైనా కూడా మనకి అన్పాలిష్లోనే ఉంటాయి. డైలీ వాడే కొద్దీ షైనింగ్ వస్తుందండి. టాటాయిస్ రింగ్ పెట్టుకోవడం వల్ల పాజిటివిటీ ఉంటుంది, మైండ్ వచ్చి పీస్ఫుల్గా ఉంటుంది, మనకి ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది. ప్యూర్ 5 మెటల్ అంటే బంగారు, వెండి, రాగి, ఇత్తడి, ఇనుము 5 మెటల్స్తో చేసినటువంటి పంచలోహ ఉంగరము, అందులో తాబేలు ఉంగరం పెట్టుకోవడం చాలా మంచిది హెల్త్కి, మైండ్ పాజిటివిటీ కోసము, ఫైనాన్షియల్ గ్రోత్ కోసం అండి. మెయిన్ ఎనీ మనకి బిజినెస్ మ్యాన్స్ ఒకసారి అబ్జర్వ్ చేయండి, టాటాయిస్ రింగ్ పెట్టుకుంటారు, బిజినెస్ టెన్షన్స్ ఉండవు, మైండ్ వచ్చి పీస్ఫుల్గా ఉంటుంది, ఫైనాన్షియల్గా గ్రోత్ అవుతుందండి. ఎవరైనా కావాలనుకుంటే ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. ప్లెయిన్ అండి, ఎక్కడే కానీ స్టోన్ అయితే ఉండదు. అబ్జర్వ్ చేయండి, ఎక్కడే కానీ స్టోన్ ఉండదు, ప్లెయిన్. మనం ఎందుకంటే ఈ tortoise ring only right hand ఫింగర్స్కి మాత్రమే యూజ్ చేస్తాము. అందువలన రైట్ హ్యాండ్ ఫింగర్ మనం భోజనం చేసేటప్పుడు కూడా వాడతాం కాబట్టి ఏమైనా స్టోన్స్ ఉంటే వాటర్లో నాని ఏమన్నా స్టోన్స్ రాలిపోతాయి ఫుడ్ తిన్నప్పుడు అనే ఉద్దేశంతో నేను ఓన్లీ ప్లెయిన్ రింగ్స్ మాత్రమే ప్రిఫర్ చేస్తాను. టాటాయిస్ రింగ్స్ రైట్ హ్యాండ్కి for ladies and gents both sizes available ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకొని నాకు వాట్సాప్ చేయండి. లేడీస్కి జెంట్స్కి బోత్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. 9 సైజ్ నుంచి ప్రజెంట్ 20 సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు 8 సైజు కూడా అవైలబుల్ ఉంది. 8 సైజ్ నుంచి 20 సైజెస్ వరకు అవైలబుల్ ఉంది స్టాకు. హోల్సేల్ కూడా అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. టాటాయిస్ ప్లెయిన్ రింగ్ అండి, వాడే కొద్దీ షైనింగ్ వస్తుంది, అచ్చం గోల్డ్ లాగే ఉంటుంది, చాలా మంచిది. చాలామంది వచ్చేసి మనకి టాటాయిస్ రింగు వెండిది చేయించుకొని యూజ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు పంచలోహ రింగు అవైలబుల్ లేనందువలన వెండి రింగ్ కంటే కూడా మనకి పంచలోహం చాలా మంచిదండి. 5 మెటల్, 5 అనే నెంబర్ ఎవరికైనా వచ్చేస్తుంది. 5 మెటల్ చాలా మంచిది కూడా. దేవుని విగ్రహాలు చేసేది కూడా 5 మెటల్స్తోని, ఎనీ విగ్రహము పంచలోహాలతోనే తయారు చేస్తారు. చాలా మంచిది, డివోషనల్గా ఉంటుంది, మైండ్ కూడా పీస్ఫుల్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుందండి. పంచలోహ జ్యువెలరీ మనం ధరించడం వల్ల మంచిదనే ఉద్దేశంతో ప్రజెంట్ అందరూ కూడా పంచలోహ జ్యువెలరీకి ప్రిఫర్ చేస్తున్నారు. అందులో తాబేలు రింగు అయితే చాలా ప్రత్యేకమైనదండి. ఒకసారి మీరు డిజైన్ అబ్జర్వ్ చేయండి, టాటాయిస్ ఎలా ఉంటుందో అదే డిజైన్లోనే ఉంటుంది. ఒక ఇక్కడ సింబల్ కావచ్చు, ఎనీ టాటాయిస్ ఒరిజినల్ ఎలా ఉంటుంది చూడండి, అదే డిజైన్లోనే అండి, ఎటువంటి తేడా లేకుండా మేకింగ్ చేయించాము. అన్పాలిష్లో వాడే కొద్దీ ఫుల్ షైనింగ్ వస్తుంది.
9 8 ఇంచెస్ నుంచి 20 ఇంచెస్ వరకు ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. ఈచ్ రింగు మనకి 450 rupees with free shipping పడుతుందండి. షిప్పింగ్ ఛార్జ్ ఫ్రీ ఉంటుంది. 450 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అప్డేట్ అవుతూనే ఉంటాయి. ఫర్దర్ నోటిఫికేషన్స్ అంటే ఫర్దర్ వీడియోస్ మీకు అప్డేట్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ప్రోడక్ట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. Thank you అండి. Thank you for watching Srilatha Collections. Please do subscribe our channel. Thank you.